Hello guys, good evening all of you. Friday April 18, 4-2 అయితే అవుతుంది టైమ్. నేనైతే లైవ్లో అచీవర్ జోన్ అయితే లాగిన్ అవుతున్నాను. నా డాష్ బోర్డ్ చూపిస్తాను చూడండి. చూడండి, టుడే నా లైవ్ ఎర్నింగ్స్ 900, లాస్ట్ 7 డేస్లో 4000 అండ్ లాస్ట్ 30 డేస్లో 23,000 అయితే ఎర్న్ చేశాను. సో ఇంకా మీకు లీడర్ బోర్డ్ కూడా చూపిస్తాను. ఇంకా ఎవరెవరు, నేనే కాదు చాలా మంది ఎర్న్ చేస్తున్నారు. చూడండి, మురళి my brother 5100 అయితే ఎర్న్ చేశారు. Ashwini sister 3000 and Nagamani sister 4000. So నేనైతే 6th ప్లేస్లో ఉన్నా చూడండి, Durga Bhavani. And so because of platinum package, మనం ఎప్పుడైతే బెస్ట్ ప్యాకేజ్ని సెలెక్ట్ చేసుకుని దానిలో బెస్ట్ స్కిల్స్ ఎప్పుడైతే నేర్చుకుంటామో, సో అప్పుడు మీరు కూడా మాలా ఎర్న్ చేస్తారు.